Hello Friends, నన్ను చాలామంది అయితే టెంకాయ చెట్ల గురించి అప్డేట్ అడిగారు. సో దాదాపు ఫార్టీ ఫైవ్ ప్లాంట్స్ పెట్టాం కదా, ఫార్టీ ఫైవ్ ప్లాంట్స్లో ట్వంటీ టూ అట్లా వచ్చేసి డీజేఈ, ఇంకో ట్వంటీ త్రీ వచ్చేసి మనము గంగాబోండం అని చెప్పి తమిళనాడు నుంచి వేరే నర్సరీ వాళ్ళు పంపించారు. సో చూడొచ్చు, ఇవైతే మనకు డీజై డీజై కోకోనట్. సో ఇక్కడ గ్రోత్ అయితే వస్తుంది చూడొచ్చు, ఆకులు అయితే రెమకలు వదులుతున్నాయి. సో ఇలాగా సో మధ్యలో కూడా మంచిగా గ్రోత్ వస్తుంది. సో ఇవన్నీ డీజేఏ ఇక్కడ ఉన్నవి కూడా. సో మీకు ప్రతి మొక్క గురించి చెప్తాను. దాదాపు ఫార్టీ ఫైవ్లో ఒక త్రీ ప్లాంట్స్ అయితే పూర్తిగా చనిపోయాయి. చూసారా, ఇది కూడా గ్రోత్ బాగా వస్తుంది. సో త్రీ ప్లాంట్స్ చనిపోయాయి పూర్తిగా. ఇంకో వన్ ఆర్ టూ ఎండిపోతూ ఉన్నాయి కానీ చనిపోతాయా లేదా అనేది మనకైతే ఐడియా లేదు. మొన్ననే మందు కొట్టాను. సో ఇది కూడా బాగా వచ్చింది గ్రోత్. సో ఇలాగా ఇంకోటి గ్రోత్ గమనించింది ఏంటంటే ఈ డీజే కొద్దిగా లేటుగా వస్తుంది. ప్రొఫినోఫాస్ సారీ వాళ్ళు వచ్చేసి సిఓసి సిఓసి వచ్చేసి మంత్లీ వన్స్ అయినా స్ప్రే చేయమంటారు. సో ఇది కూడా మనకు డీజేఏ చూడొచ్చు, ఇది కూడా బాగానే గ్రోత్ వచ్చింది. ఇలా గ్రోత్ ఇవి వస్తుంటే రెమకలు వదులుతుంటే చెట్టు పెద్ద అవుతుందని అర్థం మనకి. అలాగే ఆల్మోస్ట్ అన్ని వాటికి గ్రోత్ వచ్చింది. సో ఇది కూడా డీజే, ఇది చిన్నగా పెరుగుతుంది ఇంకా. సో ఇక్కడ ఉన్న వచ్చేసి మనకు గంగా బోండం. ఇది గంగా బోండం అంటే ఒరిజినల్ గంగా బోండం కాదు. సో ఎవరో నర్సరీ నుండి పంపించారు మనకి. సో ఇవైతే కొద్దిగా తొందరగా గ్రోత్ వచ్చినట్టు కనిపించాయి మనకి గమనించిన వాటిలో వాటితో పోల్చుకుంటే. బట్ ఎండ్ పాయింట్ ఎన్ని ఈ త్రీ ప్లాంట్స్ చనిపోయాయి అన్నాయి కదా, నేను ఫైవ్ వచ్చేసి మళ్ళీ గంగా బోండం మీద తెప్పించాను. సో ఇక్కడ ఒకటి కొత్తగా నాటడం జరిగింది చూడొచ్చు, చాలా చిన్నగా వచ్చాయి ఇవి. సో ఎండాకాలం అని ఏమి నాటుతున్న ప్రాబ్లంగానే ఉంది. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇది కూడా చాలా బాగా గ్రోత్ వచ్చింది మనకి. సో ఇక్కడ కూడా ఇవైతే కొద్దిగా తొందరగా గ్రోత్ వచ్చినట్టు అనిపించింది నాకు. కింద చూడండి మొదలు కూడా చాలా పెద్దగా అవుతుంది. నేనైతే ఎరువు మన్ను వేయించడం జరిగింది. సో అక్కడ పైప్ ఏదో లీక్ అయింది, చూద్దాం. సో ఇక్కడున్న మొక్క కూడా చూడొచ్చు, ఇక్కడ ఉన్నది కూడా చాలా బాగా గ్రోత్ వచ్చింది. జూమ్ చేస్తున్నాను చూడొచ్చు, చాలా తొందరగా గ్రోత్ వచ్చింది ఇది కూడా. సో మనకేంటంటే ఇంకా ఎక్కువ గ్రోత్ రావాలి అంటే వాటర్ బాగా పెట్టాలి, ఒక డైలీ ఫిఫ్టీన్ లీటర్స్ వరకు అలాగా. చూడు అండి అన్నీ అన్నీ గ్రోత్ వచ్చాయి. బట్ ఒక త్రీ ఫోర్ ప్లాంట్స్ అయితే చనిపోయాయి. చనిపోవడం అంటే ఇదేమి వంద రూపాయలు యాభై రూపాయలు కాదు, ఒక్కో మొక్క దాదాపు five eighty six fifty rupees అనమాట. చాలా ఎక్కువ కాస్ట్ ఇవి. సో నాలుగు ఐదు చనిపోయినా కూడా మనకు ఒక రెండు వేలు మూడు వేలు లాస్ అవుతాం, మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ లాస్. ఇలా గ్రోత్ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదైతే మునగ చెట్టు, తెలిసిందే మీకు చాలామందికి. కాయలు అయితే మంచిగా కాస్తుంది, ఫస్ట్ టైం అనమాట ఇది కాస్తున్నది ఇప్పుడు.
ప్రతి టెంకాయ చెట్టు అయితే గ్రోత్ వచ్చింది. నేను ఏం చేశానో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే నాటిన నాటేటప్పుడు ఒక వీడియో ఉంది, అది చెక్ చేసుకోవచ్చు మీరు. సో నాటేటప్పుడు అయితే మనం ఉప్పు, వేపపిండి, గమేషన్ పొడి వేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మొన్న అయితే ఎరువు, ఆవులు గొర్రెలది కలిసిన ఎరువు వేయడం జరిగింది. సో దానితో పాటు మనము మన్ను, కొత్త మన్ను అయితే వాటికి తొలియడం జరిగిందనమాట. సో ఇక్కడ ఇలాంటి చెట్లు కొన్ని ఇంకో రెండు ఉన్నాయి. ఇది గ్రోత్ రావు, ఇలాగే ఉన్నాయి. ఇదైతే బాగానే ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ ఆకులు కొన్ని అయితే ఎండిపోయాయి. సో చూడాలి ఎప్పుడు ఈ రెండు అయితే పెద్దగా అవుతున్నాయి. మళ్ళీ వీటికి కూడా మొదలు చూడొచ్చు, ఇలా అవుతున్నాయి. అదే భయం. Let it be, చూద్దాం. ఒక వన్ మంత్ అట్లా ఉంటే మనకు ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీరైతే మందు తప్పకుండా కొట్టండి. ఇంత బాగా గ్రోత్ వస్తే హ్యాపీగా ఉంటుంది. సో కొన్ని మొక్కలు అయితే మాత్రం ఇబ్బందిగా ఉన్నాయి. సో ఇట్లాంటి గ్రోత్ వచ్చి ఒకవేళ ఈ కొమ్మ ఎండిపోయినా మనకేం బాధ లేదు, గ్రోత్ వస్తున్నాయి. బట్ ఒక చెట్టు అయితే ఇక్కడ చూడొచ్చు, మనకు చాలా పాడైపోయింది అది. సో రెండే రెండు రెమకలు ఉన్నాయి, ఇది కూడా ఎండిపోతూ ఉన్నాయి. నేను వెయిట్ చేస్తున్నా ఏమవుతుందో చూద్దాంలే అన్నట్టు. చూసారా, ఆల్మోస్ట్ ఇది డెడ్. చూడాలి మరి కొత్త చిగురు వస్తుందా లేకపోతే ఏమవుద్ది అని చెప్పి. మొన్న మందు కూడా కొట్టాను, కానీ కొన్ని ఇంకోటి ఏమైందంటే మన్ను వేసేటప్పుడు వాళ్ళు దాని మీదికి వేసేసారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు కొత్త మన్ను కానీ ఎరువు కానీ తోలించేటప్పుడు మధ్యలో మొదలు మీద వేయకుండా పక్కన వేయించాలో చూసుకోండి. అది కూడా చాలా ఉపయోగపడుతుంది. దానివల్ల కూడా చాలా డ్యామేజ్ అయ్యాయి. ఇవే కాదు, చీనీ చెట్లు కూడా కొన్ని డ్యామేజ్ అయ్యాయి అన్నమాట. సో తెలియకుండానే లోపల ఆ వేడికి కులిపోతూ రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట టెంకాయ చెట్ల గురించి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.